ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, ఈ ఆడదాని వల్ల నష్టం జరగబోతుంది, నష్టం తప్పే మార్గం విను, చెప్తాను, రెండు నిమిషాలు విను, మూడు రోజుల్లోనే అద్భుతం చూస్తావని బాబాగారు స్వయంగా చెప్తున్నారండి. బాబాగారు మనకు ఎలాంటి సందేశాన్ని పంపించినా కూడా మన జీవితంలో ప్రస్తుతం ఉన్న ఒడిదుడుకుల్ని తప్పించడానికి లేదా మనం దానికి మార్గం ఏంటి అని చెప్పి వెతుక్కుంటున్న సమస్యకి మార్గాన్ని చూపించడం కోసం మాత్రమే ఇలాంటి సందేశాలు మన దాకా పంపిస్తారు. ఎవరి వల్ల మనం ఇబ్బందులు ఎదుర్కోబోతున్నాం, దేనివల్ల నష్టం జరగబోతోంది, ఆడవారి వల్ల అన్నారు. ఏ ఆడవారి వల్ల ఎలాంటి నష్టం రాబోతుంది, ఎలాంటి గొడవలు ఉండబోతున్నాయి, లేదా ఏదైనా పెద్ద ఆపద రాబోతుందా అని చెప్పి చాలా ప్రశ్నలు మీ మదిలో మెదులుతూ ఉన్నాయి కదా. వాటన్నిటికీ సమాధానం చెప్పడం కోసమే ఒక చిన్న కథ వినండి. కథ చివరి వరకు వినండి, అప్పుడే మీకు కథలోని సారాంశం అర్థమవుతుంది. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్దాం. ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉంటాడు. ధనవంతుడు అంటే తండ్రి సంపాదించిన దానికి తన తెలివితేటలు, కష్టాన్ని జోడించి చాలా డబ్బు సంపాదిస్తాడు. తల్లిదండ్రుల్ని కూడా చాలా చక్కగా చూసుకుంటూ ఉంటాడు. కానీ తల్లిదండ్రులకి వయసు అయిపోతుండడంతో కొడుకుని పిలిచి ఇలా చెప్తారు, మాకు వయసు మీద పడుతుంది నాయనా, మాకున్న కోరికలల్లా నీ పెళ్ళి మా కళ్ళతో చూడ్డం, నీకు పుట్టిన పిల్లలతో మేము సరదాగా ఆడుకోవడం, మా కోరికని తీర్చమని చెప్పి అడుగుతారు. అప్పుడు కొడుకు అంటాడు, మనము ఇప్పుడు ముగ్గురం బాగానే ఉన్నాం కదా, ఎక్కడో పెరిగిన అమ్మాయి మన దాకా వచ్చి మన ఇంట్లో అడ్జస్ట్ అవ్వకపోతే చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, గొడవలు వస్తాయి, మనశ్శాంతిగా ఉండలేము. ఎక్కడో పుట్టి పెరిగిన వారు మనతో కలిసిపోవడానికి చాలా సమయం పడుతుంది, ఈ మధ్యలో ఎన్నో గొడవలు రావచ్చు, ఎందుకు నాకు పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పి తల్లిదండ్రులతో చెప్తాడు. తల్లిదండ్రులు గొడవలు వస్తాయని చెప్పి ముందే ఎలా అనుకుంటావు, అలా అనుకోవడం తప్పు కదా. వచ్చే అమ్మాయి మంచి ఓపికతో ఓర్పుతో సంతోషంగా మనల్ని చూసుకుంటే అంతకు మించింది కావాల్సింది ఏముంటుంది, నీకు అలాంటి అమ్మాయినే వెతుకుతాం, నువ్వేం కంగారు పడకు, మా మాట విని పెళ్లి చేసుకోమని చెప్పి ఒప్పిస్తారు. కొడుకు కూడా సరే అనేసి అంటాడు. తర్వాత సంబంధాలు చూడడం మొదలు పెడతారు. అలా చూసి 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 ఒక మంచి అందమైన అమ్మాయిని చాలా గుణవంతురాలని చెప్పి అందరితో విచారించి సంబంధాన్ని కలుపుకుంటారు. అమ్మాయికి అబ్బాయి నచ్చుతాడు, అబ్బాయికి అమ్మాయి నచ్చుతుంది. ఇలా అందరికీ అన్ని విషయాలు నచ్చడంతో త్వరలోనే వాళ్ళ పెళ్లి జరిపించేస్తారు. అలా పెళ్లి జరిగిన తర్వాత ఆ అమ్మాయి వీరింటికి కోడలుగా వచ్చిన తర్వాత తన బాధ్యతలన్నిటినీ కూడా ఎంతో ఓపికగా ఓర్పుతో చేస్తూ ఉంటుంది.
అలా ఒక రెండు సంవత్సరాలు గడిచిపోతాయి. ఈ రెండు సంవత్సరాల తర్వాత అత్తామామలకి వయసు మీద పడడంతో వాళ్ళకి ఒంట్లో ఓపిక నశించి ఆలోచన జ్ఞానం అనేది కొద్దిగా తగ్గి ప్రతి చిన్న విషయానికి పెద్ద విషయానికి కోడల్ని అరవడం మొదలు పెడతారు. ప్రతి దానికి కూడా కోడల్ని తిట్టడం, ఏంటి నీకు అసలు ఏమీ చేత కాదు అని చెప్పి సూటిపోటి మాటలు అనడం, ఇలా కోడల్ని హింసిస్తూ ఉంటారు. వారికి కూడా తమ కోడల్ని ఇబ్బంది పెడుతున్నామని తెలియకుండానే వారు ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కానీ ఓర్పు ఎక్కువగా సహనంతో ఉన్న ఆ కోడలు అత్తమామలంటున్న మాటలన్నిటినీ కూడా పట్టించుకోకుండా ఎంతో ఓపికగా వాళ్ళకి సేవలు చేస్తూ ఉండేది. కానీ రాను రాను వారి మాటలు ఇంకా ఎక్కువ అవడంతో వ్యక్తిగతంగా తను భరించలేకపోతుంది. చాలా బాధపడుతుంది. ఆ బాధని ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాదు. ఒక్కొక్కసారి చాలా బాధతో భర్త దగ్గర ఏడుస్తుంది. భర్త ముందు కూడా చాలాసార్లు అత్తామామలు కోడల్ని తిట్టడం విన్నారు. అంత చిన్న విషయానికి ఎందుకమ్మా అంత కంగారు పడిపోతున్నారు, అంత పెద్ద మాటలు ఎందుకంటున్నారని ఒకటి రెండు సార్లు కొడుకు కూడా అంటాడు. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. కొడుకు వ్యాపార నిమిత్తం పొద్దుననంగా వెళ్తే రాత్రి వరకు రాడు. ఈ సమయంలో కోడలి పరిస్థితి మరీ ఘోరంగా తయారయ్యింది. ప్రతి దానికి కూడా అత్తామామ ఇద్దరూ కూడా బాగా తిట్టడం మొదలుపెట్టారు. ఇది చాలదు అన్నట్టుగా ఇంట్లో తిట్టడమే కాకుండా బయటికి వెళ్ళి ఇరుగు పొరుగు వారి మీద చాడీలు చెప్పడం మొదలుపెట్టారు అత్తామామ. బయట వారు వింటే ఊరికే ఉంటారా? వారు ఆజ్యం పోసినట్టుగా ఇంకా నాలుగు మాటలు చెప్పి, ఇంకా నాలుగు మాటలు కోడలు గురించి చెడుగా చెప్పి కోడల్ని ఇంకా ఎక్కువ తిట్టించి ఎక్కువ గొడవలు పెట్టేవారు. ఒక్కొక్కసారి కోడలు ఓపిక నశించి ఎదురు సమాధానం చెప్పేది. అప్పుడు గొడవ మరీ పెద్దదైపోయేది. ఇలా జరుగుతూ జరుగుతూ ఉండగానే కోడలు చాలా కృంగిపోయింది. లోపల తనకి అసలు ఏం చేయాలో ఏం చేస్తున్నానో అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. ఇలా జరుగుతున్నప్పుడు ఒకరోజు చాలా పెద్ద గొడవ జరుగుతుంది. ఇక తట్టుకోవడం నా వల్ల కాదు అని చెప్పి కోడలు బట్టలు సర్దుకొని పుట్టింటికి వెళ్ళిపోతుంది. పుట్టింటికి వచ్చిన కూతుర్ని చూసి తండ్రి, ఏంటి ఇంత ఆవేశంగా వచ్చావు, అల్లుడు లేకుండా ఒక్కదానివే వచ్చావేంటి, ఏదో జరిగి ఉంటుంది అని చెప్పి తన మనసులో అనుకొని కూతురితో కూడా అదే విషయాన్ని అడిగి, సరే ప్రస్తుతం అయితే విశ్రాంతి తీసుకో, కాసేపు అయిన తర్వాత మాట్లాడదాము అని చెప్పి కాసేపు పడుకోవడానికి కూతుర్ని పంపిస్తాడు. కూతురు కాస్త సేద తీరిన తర్వాత కూర్చోబెట్టి విషయం అడుగుతాడు. అప్పుడు కూతురు అత్తమామలను తనని ఎంతగా హింసిస్తుంది, ఎన్ని మాటలు అంటుంది అన్నీ వివరంగా చెప్తుంది.
అలా కాదులే, కొద్దిగా వయసు అవడం వల్ల అలా ప్రవర్తిస్తూ ఉండి ఉంటారు. వారికి నేను సర్ది చెప్తాను. వారు అసలు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో అడిగి తెలుసుకుందాం. అసలు ఏమీ అడగకుండా ఎలా తెలుస్తుంది చెప్పు. ఒకసారి వెళ్ళి వారితో మాట్లాడి వద్దాము. వారు వ్యక్తిగతంగా మంచివాళ్లే కదమ్మా, ఇప్పుడు వయసు అయిపోవడం వల్ల ఇలా ప్రవర్తిస్తున్నారేమో. వయసు అవడం వల్ల ఒంట్లో ఓపిక నశించి ఆలోచన శక్తి నశించి తగ్గిపోవడం వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకే అర్థం కాదు. అంతేకాదు, చిన్నపిల్లల మనస్తత్వం అంటారు. పిల్లలు తప్పు చేస్తే మనము సర్ది చెప్తాం కదా, ఒకసారి కోపంగా చెప్తాం, ఒకసారి బతిమలాడి చెప్తాం. లేని రాని విషయాలన్నిటినీ కూడా వారికి దగ్గరుండి నేర్పిస్తాం. వయసైపోయిన వారితో కూడా అలాగే మెలగాలమ్మా అని చెప్పి కూతుర్ని తీసుకొని, తన భార్యని తీసుకొని కూతురి అత్తవారింటికి అడగడం కోసమని, మాట్లాడడం కోసమని వెళ్తాడు. అలా కూతురి అత్తగారింటికి వెళ్ళిన సమయంలో తన అల్లుడు అక్కడ ఉండడు. కోడల్ని చూసిన మరుక్షణమే అత్తమామ కోపంతో ఊగిపోతారు. అసలు ఆమె తల్లిదండ్రుల్ని కూడా మీరు ఇలాగైనా పెంచేది, మీకు పద్ధతులు తెలియవా, ఇలా ఇంట్లో నుండి చెప్పా పెట్టకుండా వెళ్తారా, ఏ పని సరిగ్గా చేయడం రాదు, ఏది చేత కాదు, ఇలాంటి అమ్మాయిని చేసుకోవడం మా కర్మ, మాకు ఎక్కడ దొరికిన సంతనో అని చెప్పి ఇలా నానా రకాల మాటలు అంటారు. వాటన్నిటినీ విని సమాధానం చెప్దాం అనుకునేలోగా ఒక మాట అంటుంటే వాళ్ళు ఇంకా పది మాటలు అంటున్నారు. ఇది ఇలా కాదు, అల్లుడు ఉన్నప్పుడే మాట్లాడాలి అనుకుని వారు ఏమీ సమాధానం చెప్పకుండా తిరిగి వెళ్తూ ఉంటారు. అలా బాధతో తిరిగి వెళ్తున్న సమయంలో వారికి ఒక స్వామీజీ ఎదురవుతారు. స్వామీజీ వీరిని చూసి, ఏంటి నాయన దుఃఖంతో ఉన్నట్టున్నారు, ఏం జరిగింది, ఎందుకు అంత బాధపడుతున్నారు, మీ సమస్య ఏంటో నాకు చెప్పండి, మీ సమస్యకి నేను పరిష్కారం ఇవ్వగలుగుతానేమో, ఒక్కసారి నాకు మీ సమస్య గురించి చెప్పండి అనేసి అడుగుతాడు. అప్పుడు ఆ తండ్రి తన కూతురి విషయంలో జరిగిన విషయమంతా కూడా స్వామీజీకి చెప్తాడు. అలాగే వాళ్ళ అత్తమామలు వారితో ప్రవర్తించిన తీరును కూడా చెప్తాడు. అదంతా విన్న స్వామీజీ, సరే ఒక్క అవకాశం నాకు ఇవ్వు, నేను వెళ్ళి ఆమె అత్తమామలతో మాట్లాడి వస్తాను. అప్పుడు కూడా వారు మారకపోతే ఏం చేయాలో నేను మీకు చెప్తాను, నాకు ఒక్క అవకాశం ఇవ్వు అని స్వామీజీ అనడంతో, అదేంటి స్వామీజీ అంతలా అడుగుతారు, మీరు మాట్లాడతాను అంటే మాట్లాడండి, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు అంటాడు ఆ తండ్రి. సరే నాకు నీ కూతురి అత్తవారిల్లు చూపించమని అడుగుతాడు. తీసుకెళ్ళి చూపించిన తర్వాత మీరు బయటే ఉండండి, నేను పిలిచినప్పుడు లోపలికి రండి అని చెప్తాడు స్వామీజీ. సరే అని చెప్పి స్వామీజీ మాటలకి బయటే నిలబడిపోతారు తల్లి తండ్రి కూతురు కూడా. లోపలికి వెళ్ళిన స్వామీజీని చూసి అత్త మామ చాలా సంతోషించి, ఎంతో పుణ్యం చేసుకోవడం వల్ల మీరు మా ఇంట అడుగుపెట్టారు, మీరు మా ఆతిథ్యాన్ని తప్పకుండా స్వీకరించాల్సిందే, మా జన్మ ధన్యమైంది అని చెప్పి చాలా సంతోషంతో స్వామీజీని ఆశీర్వదించి సేవలు చేయడం మొదలు పెడతారు. వారి మాటలకు చాలా సంతోషించిన స్వామీజీ, అలాగే మీ ఆతిథ్యాన్ని నేను తప్పకుండా స్వీకరిస్తాను, కానీ దానికన్నా ముందు మీతో కొన్ని విషయాలు నేను మాట్లాడాల్సి ఉంది, అలా కూర్చోండి అని చెప్పి అత్తమామల్ని తన ఎదురుగా కూర్చోపెట్టుకుంటాడు. స్వామీజీ ఇలా అడగడం మొదలు పెడతాడు. ఏంటమ్మా, ఏంటి నాయనా, ఈ ఊర్లోకి నేను అడుగుపెట్టిన దగ్గర నుంచి మీరు మీ కోడల్ని చాలా హింసిస్తున్నారు, నానా మాటలు అంటున్నారని చెప్పి విన్నాను, అది నిజమేనా అని చెప్పి అడుగుతారు. అప్పుడు అత్తమామలు కోడల మీద ఉన్న కోపం ఇంకా తగ్గకపోవడంతో తను అసలు ఏ పని సరిగ్గా చేయదు అని చెప్పి, తను మమ్మల్ని సరిగ్గా చూసుకోవడం లేదని, తనకి బాధ్యతలు తెలియవని, పద్ధతులు తెలియవని ఇలా ప్రతి విషయం గురించి చెప్తూ ఉంటారు. అవన్నీ నవ్వుతూ విన్న స్వామీజీ, నేను కొన్ని విషయాలు మీకు చెప్తాను, అవి మీకు సరైనవి అనిపించి మీరు వాటిని పాటిస్తాను అంటేనే నేను చెప్తాను అంటారు. అదేంటి స్వామీజీ అలా అడుగుతారు, మీరు చెప్పింది మేము తప్పకుండా వింటాము, అలాగే ఆచరిస్తాం కూడా అని చెప్పి అత్తమామ ఇద్దరూ ఒకేసారి అంటారు. సరే, ఇక్కడ ముందుగా మీకు చెప్పాల్సింది, మీ కోడలు చెడ్డది కాదు కదా, మీ కోడలు మీకు ఇన్ని రోజులు కూడా సేవలు చేస్తూనే ఉంది కదా, మీరు తిట్టారని మీకు సేవ చేయడం ఏ రోజూ మానలేదు కదా, అలాంటప్పుడు మీకు ఎందుకు అంత కోపం వస్తుంది అని అడుగుతారు. దానికి వారి దగ్గర సమాధానం ఉండదు. దీనికి ముఖ్య కారణం మీకు వయసు పైబడడం. వయసు పైబడినప్పుడు ఆలోచన జ్ఞానం అనేది కొద్దిగా తగ్గుతుంది. ఎందుకంటే ఇంతకు ముందులాగా అన్నీ ఆలోచించి అన్ని వైపుల నుండి ఆలోచించలేరు. మీకు అనుకున్న పని వెంటనే జరిగిపోవాలి అన్న ఆత్రం మాత్రమే ఉంటుంది. అంతేకాదు, వయసు మీద పడడం వల్ల, శరీరం సహకరించకపోవడం వల్ల ఆ అసహనం అనేది ఎవరి మీద చూపించాలో తెలియక మీకు కోడలు ఎదురుగా కనిపించేసరికి ఆమె మీద చూపిస్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? అది సమంజసమైంది కాదు కదా, ఆమోదించదగినది కాదు కదా. ఇక రెండవ విషయం ఏంటంటే, నీ కోడలు ఏదైనా పని చేస్తున్నప్పుడు నువ్వు పొరపాటున కూడా ఆవిడకి ఇంకో పని చెప్పొద్దు. అంటే ఆవిడ వంట చేస్తుంది అనుకో, ఆ సమయంలో నువ్వు భోజనం వడ్డించమంటే తను ఎలా తీసుకొచ్చి వడ్డిస్తుంది చెప్పు? ఖచ్చితంగా వంట చేయడానికి కాస్త సమయం పడుతుంది కదా. అలాంటి సమయంలో నువ్వు వేచి చూడకుండా ఆవిడ మీద అరవడం వల్ల మీ పట్ల ఆవిడకున్న గౌరవం తగ్గిపోతుంది కదా, నిజమా కాదా? కాబట్టి ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు ఆ పని పూర్తయిన తర్వాత మాత్రమే నీకేమైనా పనులు ఉంటే చెప్పడం అలవాటు చేసుకోండి అంటారు. వారికి విషయం మెల్లిమెల్లిగా అర్థమవుతూ ఉంటుంది. ఇక మూడవ అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే, మీరు మీ కొడుకు దగ్గర మీ కోడలు గురించి కానీ లేదా ఇరుగు పొరుగు వారి దగ్గర కానీ ఎప్పుడూ కూడా ఇంటి విషయాల్ని చర్చించకండి. అంటే ముఖ్యంగా బయటి వారి ముందు మీ కోడలి గురించి చెడుగా చెప్పడం వల్ల వారి ముందు మీ పరువు, మీ కోడలి పరువు, మీ ఇంటి గౌరవాన్ని పూర్తిగా కూడా మంటగలుపుతున్నారు. ఎప్పుడూ కూడా ఇంటి గుట్టు ఇంటి గుట్టుగానే ఉండాలి, బయట రచ్చ చేయకూడదు. దానివల్ల నష్టపోయేది మీరే. ఆ విషయం మీకు ఈ వయసులో అర్థం కావడం లేదు. మీరు మీ బాధని చెప్పుకుంటున్నాను అనుకుంటున్నారు, కానీ అది ఏ రీతిన ఎలాంటి అనర్థానికి దారితీస్తుందో అర్థం చేసుకుని ఆలోచించే స్థితిలో మీరు లేరు. మీ ఆలోచన శక్తి సన్నగిల్లిందని ముందుగానే చెప్పాను కదా. ఇక నాలుగవ విషయం ఏమిటంటే ఎప్పుడూ కూడా నోరు జారవద్దు. పొరపాటున అయినా సరే నీ నోటి నుండి చెడు మాటలు వచ్చినప్పుడు అవి నీ కోడలికి, నీ కొడుకుకే తగిలి వారి జీవితం నాశనమయ్యే పరిస్థితి ఉంటుంది. ఎంత కోపంలో ఉన్నా కూడా నోటిని అదుపులో పెట్టుకోవడం నేర్చుకోండి. పొరపాటున కూడా మన నోటి నుండి వచ్చిన శాపనార్థాలు మీరు కావాలని అనకపోయినా, కోపంతో అన్నా, అనాలోచితంగా అన్నా కూడా వారికి తగిలే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా మాటలు మాట్లాడడం నేర్చుకోండి. అనాలోచితంగా కానీ, కోపంతో ఉన్నప్పుడు కానీ కాసేపు కళ్ళు మూసుకుని సేద తీరండి. మంచినీరు తాగి అలా సేద తీరుతున్నప్పుడు మీ కోపం కొంచెం తగ్గుతుంది. కాబట్టి ఈ నాలుగు విషయాలు గుర్తుపెట్టుకొని మీ కోడల్ని మీరు సరిగ్గా చూసుకుంటారు అంటేనే నేను మీ ఆతిథ్యాన్ని స్వీకరిస్తాను అని చెప్పి స్వామీజీ చెప్తారు. మొత్తం విషయమే అర్థమైన అత్తామామలు ఇంతవరకు తాము చేసిన పొరపాటేంటో తెలుసుకొని పశ్చాత్తాపడడం మొదలు పెడతారు. నిజంగానే మా కోడలు చాలా మంచిది, మేము ఎన్నోసార్లు ఎన్నో మాటలు అన్నా కూడా తిరిగి పల్లెత్తు మాట అనలేదు. ఎప్పుడో ఒకటి రెండు సార్లు అది కూడా తను తట్టుకోలేక అనిందే కానీ కావాలని మా మీద పగతోనో ద్వేషంతోనో అనలేదు. మేము ఎన్ని అన్నా కూడా సమయానికి మాకు అన్నీ అమర్చి పెట్టేది, మాకు సేవ చేసేది అని చెప్పి తలుచుకొని బాధపడుతుంటారు అత్తమామలు. ఇప్పుడే వెళ్ళి మా కోడల్ని మేము ఇంటికి తీసుకువస్తాము అని చెప్పి అంటారు. మీరు వెళ్ళి తీసుకురావాల్సిన అవసరం లేదు, ఇంటి బయటే వారు ఉన్నారు, మీరు వెళ్ళి వారిని ఇంట్లోకి రమ్మని పిలవండి అని చెప్తాడు. ఆ మాటలు వినగానే అత్త మామ ఇద్దరూ కూడా లేచి వెళ్ళి బయట ఉన్న కోడల్ని, కోడలి తల్లిదండ్రుల్ని ఇంట్లోకి ఆహ్వానిస్తారు. ఇంట్లోకి వచ్చిన తర్వాత అందరూ సంతోషంతో మమ్మల్ని క్షమించమని చెప్పి అత్తామామలు కోరుతారు. మీ పట్ల మేము చాలా మూర్ఖంగా ప్రవర్తించాము, మా తప్పు తెలుసుకున్నాం, ఇక మీదట మా కోడల్ని కూతుర్లా చూసుకుంటాము అని అంటారు. ఆ మాటలకి ఎంతో సంతోషించిన తల్లిదండ్రులు కూడా అంతకు మించి మాకు కావాల్సింది ఏముంది, ఇక నుండి మా అమ్మాయి మీ అమ్మాయే, అని చెప్పి అంటారు. ఆ తర్వాత స్వామీజీ, మీ అబ్బాయిని కూడా పిలిపించండి, మీ కొడుకు కోడలతో కూడా నేను కొన్ని మాటలు మాట్లాడాల్సి ఉంది, ఆ తర్వాతే ఆతిథ్యం గురించి ఆలోచిస్తాను అని మళ్ళీ చెప్తారు. దాంతో వెంటనే కొడుకుని పిలిపిస్తారు. కొడుకు ఇంటికి వచ్చేసరికి తన భార్య ఎదురుగా కనపడేసరికి సంతోషంతో లోపలికి వస్తాడు. అంతేకాదు మరోవైపు భయం కూడా ఉంటుంది. ఇప్పుడు ఏం గొడవ జరుగుతుందో, నా తల్లిదండ్రులు ఏం మాట్లాడతారో, ఎంత పెద్ద గొడవ అవుతుందో అని చెప్పి భయం భయంగానే ఉంటాడు. ఒక పక్క సంతోషంగానూ ఉంటాడు. లోపలికి వచ్చిన కొడుకుని కోడల్ని స్వామీజీ మాట్లాడాలి అని చెప్పి ఒక గదిలోకి పంపిస్తారు. గదిలోకి వెళ్ళిన తర్వాత స్వామీజీ ఇద్దరితో ఇలా చెప్తాడు, నాయనా, నీ బాధ్యతల్ని నువ్వు చాలా సక్రమంగా నెరవేరుస్తున్నావు, కానీ నీ భార్య సంతోషంగా ఉండాలని చూసుకోవాల్సింది కూడా నువ్వే కదా. నీ భార్య ఎలాంటి ఇబ్బందులు పడుతుంది ఏంటి అని ఆమె తన నోటితో చెప్పకపోయినా సరే నువ్వే అర్థం చేసుకుని తనకి అండగా ఉన్నావన్న విషయాన్ని ఎప్పుడూ కూడా నువ్వు గుర్తు చేయాల్సి ఉంటుంది. తను నీతో చెప్పుకోలేని విషయం ఏదైనా ఉన్నా కూడా, లేదా నీకు తట్టుకోలేక ఏదైనా విషయం చెప్పినా సరే నువ్వు మనసులో పెట్టుకొని దానిని ఎలా నువ్వు సాల్వ్ చేయాలి అనే చూడాలి తప్పితే ఇందులో తన తప్పు ఉందనో లేకపోతే తను ఎలా మారాలి అనే దాని గురించి పక్కన పెట్టి తనకి ఏమి జరిగినా నువ్వు పక్కన ఉంటావన్న, అండగా ఉంటావన్న భరోసాని ఇవ్వాలి. నీ తల్లిదండ్రుల్ని ఎంత చక్కగా చూసుకుంటున్నావో నీ భార్యని కూడా అంతే చక్కగా చూసుకోవాలి. నీ భార్య కంటి నుండి పొరపాటున కూడా కన్నీరు రానివ్వకూడదు అని చెప్తాడు. అలాగే కోడలితో కూడా, అమ్మా, నీ అత్తమామలు వయసు మీద పడడం వల్ల అలా ప్రవర్తించారే తప్పితే ఉద్దేశపూర్వకంగా నిన్ను ఏమీ ఇబ్బంది పెట్టాలని వారు అలా చేయలేదు. వారి ఉన్న పరిస్థితిని నువ్వు గుర్తించి వారికి తగినట్టుగా నువ్వు ప్రవర్తించుకోవడం నేర్చుకో. అంతేకాదు ఇంటి విషయాలు ఎప్పుడూ కూడా అత్తమామలు ఒక మాట అన్నారనుకో వెంటనే నీ భర్తకు చెప్పడం మానుకో. అంతేకాదు భర్త తర్వాత తల్లిదండ్రులకి చెప్పాలి అని ప్రతి ఆడపిల్లకి ఉంటుంది. ఇక్కడ ప్రతి విషయాన్ని నీ తల్లిదండ్రులకి చెప్పడం మానుకో. ఇప్పటి వరకు నువ్వు ఆ విషయం చేయలేదని నాకు తెలుసు, అయినా కూడా చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నాను. అలాగే ఇంటిని నువ్వు చాలా సమర్థవంతంగా చక్కగా ఇప్పటి వరకు తీర్చిదిద్దుకుంటూ వచ్చావు, అలాగే కొనసాగించమ్మా. నీకు బాధగా ఉన్నప్పుడు, నీ బాధ మరీ భరించలేని పరిస్థితిలో ఉన్నప్పుడు నీ భర్త నీకు అండగా ఉంటాడన్న విషయాన్ని గుర్తు తెచ్చుకో. నీ భర్తకి నువ్వు నా పరిస్థితి ఇలా ఉందని నువ్వు చెప్పి చూడు. ఏది నిన్ను బాధిస్తుందో చెప్పు, కానీ అది ఒక కంప్లైంట్ లాగా లేకపోతే ఇంకో గొడవలాగా అస్సలు మాట్లాడకు. నువ్వు నీ బాధని సరైన పద్ధతిలో చెప్పినప్పుడు మాత్రమే నీ నీ బాధ తీరే మార్గం దొరుకుతుంది. అలా కాకుండా గొడవగా పెట్టుకున్నప్పుడు గొడవలు మాత్రమే జరుగుతాయి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోమ్మా అని చెప్పి చెప్తారు. అన్నిటికీ తల ఊపిన కొడుకు కోడలు కూడా, స్వామీజీ మీ వల్లే ఈరోజు నేను సంతోషంగా ఉన్నాను. ఇన్ని రోజులు నేను చేసిన పొరపాట్లేంటో, లేదా నేను పడిన బాధకి ఈ రోజుతో విముక్తి దొరుకుతుంది అని చెప్పి కోడళ్ళు కూడా చెప్తుంది. సరే, ఇక ఆతిథ్యాన్ని స్వీకరించండి, భోజనం చేద్దురు రండి అని అందరూ పిలుస్తారు. అప్పుడు స్వామీజీ ఇలా అంటారు, ఇప్పుడు కాదు, ఒక ఆరు నెలలు మీ కోడల్ని మీరు సరిగ్గా చూసుకున్నారు, ఎలాంటి మాటలు అనలేదు, గొడవలు పడలేదు అని నాకు తెలిసినప్పుడే, మీరంతా సంతోషంగా ఉన్నారన్నప్పుడే నేను వచ్చి మీ ఆతిథ్యాన్ని స్వీకరిస్తాను, అప్పుడు ఇంట్లో భోజనం చేస్తాను అని చెప్పి అందరినీ ఆశీర్వదించి స్వామీజీ తిరిగి వెళ్ళిపోతారు. ఆ తర్వాత కోడల్ని చాలా చక్కగా చూసుకుంటూ ఉంటారు అత్తమామలు. కూరలో ఉప్పు ఎక్కువైనా, కారం సరిగ్గా లేకపోయినా, ఒక్కొక్కసారి రుచి సరిగ్గా లేకపోయినా పర్వాలేదులేమ్మా, ఈ రోజుకి దీంతో సర్దుకుంటాము, ఎప్పుడూ బాగా చేస్తుంటావు కదా అని చెప్పే స్థాయికి వచ్చారు. ఇంతకుముందు అలా ఉంటే చాలా పెద్ద గొడవ చేసేవారు. అలా ప్రతి విషయంలో కూడా చిన్న చిన్న మార్పులు చేసుకొని వారు సంతోషంగా ఉన్నారు, కోడల్ని సంతోషంగా ఉంచారు, ఆ విధంగా కొడుకుని కూడా సంతోషంగా ఉంచారు. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటంటే, నీ భార్యని నువ్వు సరిగ్గా చూడడం నేర్చుకో. అంటే నీ భార్య అస్సలు కన్నీరు కార్చకూడదు, పొరపాటున కూడా బాధపడకూడదు. తనకు కావాల్సిన అవసరాలేంటి, తన బాధలేంటి, తను ఏ విధంగా ఉంటుంది, ముభావంగా ఉందా, సంతోషంగా ఉందా, తనకు నచ్చేవి ఏంటి, నచ్చనివి ఏంటి, ఇలా ప్రతి విషయాన్ని నువ్వు పరిగణలోకి తీసుకొని తనకు కావలసినవన్నీ కూడా నువ్వు అమరుస్తూ తనని చక్కగా చూసుకోవడం నేర్చుకో. అలాగే భార్య కూడా ప్రతి భర్తకి తన భర్త అవసరాల్ని అనుసరించి తనకి అనుగుణంగా అన్ని సమయానికి చేసి పెట్టి తన బాధ్యతలను నెరవేర్చి పిల్లల్ని చక్కగా చూసుకొని సాధించాలనే పట్టు ఉండకుండా ప్రేమగా, అన్యోన్యంగా, గౌరవంగా బ్రతకాలనే నియమాలతో జీవిస్తే ఎప్పుడూ కూడా ఎలాంటి కష్టాలు రావు. ముఖ్యంగా భార్య ఆవేశంలో, కోపంలో తన బాధపడుతుందని కన్నీటితో ఏవైనా మాటలు అస్సలు నీ నోటి నుండి రానివ్వద్దు. ఎందుకంటే ఈ మధ్య నేను నీ నోటి నుండి చాలా మాటలు వింటున్నాను. నువ్వు అనాలని అనకపోయినా కూడా కోపంలో అంటున్న మాటలు నీ భర్తకు లేదా నీ కుటుంబానికే తగిలి దానివల్ల నువ్వు ఇబ్బందుల పాలు అవుతావు. కాబట్టి నోటిని అదుపులో పెట్టుకోమని చాలా వివరంగా చెప్తున్నానమ్మా. నువ్వు ఈ మధ్య నోరు జారుతున్నావు, మాటని అదుపులో పెట్టుకో, మాటలు జాగ్రత్తగా రానివ్వు. అప్పుడే అన్ని సంతోషాలు నీకు దక్కుతాయి. సుఖ సంతోషాలతో, పిల్ల పాపలతో, భర్తతో, భార్యతో అందరూ సంతోషంగా ఉండాలని మరొక్కసారి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు చేరడం కోసం వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.